రాయలసీమ రాళ్లసీమ మాత్రమే కాదు, అంతులేని రహస్యాలకు అద్భుతమైన మహిమలకు పుట్టినిల్లు. అలాంటి ఒక దట్టమైన అడవి, చుట్టూ ఎత్తైన కొండలు, ఆ కొండల మధ్య ఒక తల్లి. ఆమె సామాన్యమైన దేవత కాదు. ఒకప్పుడు శత్రువుల గుండెల్లో నిద్రపోయిన వీరనారి ఇప్పుడు భక్తుల పాలిట వరాలిచ్చే కల్పవల్లి. ఆమె పేరే Boyakonda Gangamma. అసలు ఒక మనిషి దేవతగా ఎలా మారింది? ఆ కొండరాళ్ల వెనుక దాగి ఉన్న ఆ రక్త చరిత్ర ఏమిటి? రండి, కాలం వెనక్కి వెళ్ళి ఆ రోజు ఏం జరిగిందో చూద్దాం. అది దాదాపు 200 ఏళ్ల క్రితం మాట. చిత్తూరు జిల్లాలోని అటవీ ప్రాంతం అది. అక్కడ బోయలు అనే గిరిజన తెగవారు చాలా ప్రశాంతంగా జీవించేవారు. కానీ వారి ప్రశాంతత ఎంతో కాలం నిలవలేదు. గోల్కొండ నవాబుల కన్ను ఆ గూడెం మీద పడింది. నవాబు సైనికులు ఆ గూడెం మీదకి రాబందుల్లా విరుచుకుపడ్డారు. మగవారిని హింసించడం, అమాయకమైన ఆడబిడ్డల మాన ప్రాణాలతో ఆడుకోవడం మొదలుపెట్టారు. గూడెమంతా భయంతో వణికిపోతోంది. ఎవరికి ఏం చేయాలో తెలియని పరిస్థితి. కానీ ఆ గుంపులో ఒక ఆడబిడ్డ మాత్రం తలవంచలేదు. ఆమె పేరే గంగమ్మ. ఆమెలో భయం లేదు, కేవలం రోషం ఉంది. తన తోటి ఆడవారిని ఆ కామాంధుల నుండి రక్షించుకోవడానికి గంగమ్మ ముందుకొచ్చింది. అందరినీ వెంటబెట్టుకుని దట్టమైన అడవి మార్గంలో ఉన్న కొండపైకి పరుగు తీసింది. సైనికులు వదల్లేదు. వేట కుక్కల్లా వారిని తరుముకుంటూ ఆ కొండపైకి కూడా వచ్చేశారు. ఇక తప్పించుకునే మార్గం లేదు. ఎదురుగా ఆగాధం, వెనుక క్రూరమైన సైనికులు. గంగమ్మ తన వాళ్ళని రక్షించుకోవడానికి ఒక పెద్ద బండరాయి వెనుక దాక్కుంది. ఆ క్షణం ఆమెలో ఉన్న ఆవేదన, ఆగ్రహం కట్టలు తెంచుకున్నాయి. అప్పటి వరకు ఒక సామాన్య గిరిజన మహిళగా ఉన్న గంగమ్మ ఒక్కసారిగా శక్తి స్వరూపిణిగా మారింది. ఆమె కళ్ళల్లో రౌద్రం చూసి ఆ కొండలే కంపించిపోయాయి. ఆ మహిమతో సైనికులందరినీ అక్కడికక్కడే అంతం చేసింది. ఆ తర్వాత ఆమె తిరిగి మనిషిగా మారలేదు. తన ప్రజల కోసం అక్కడే శాశ్వతంగా శిలారూపంలో ఉండిపోయింది. ఆ కొండే నేటి బోయకొండ. ఆనాడు శత్రువులని సంహరించిన ఆ తల్లే నేడు మదనపల్లి దగ్గరలోని దిగువపల్లిలో భక్తుల కోర్కెలు తీర్చే గంగమ్మ తల్లిగా పూజలు అందుకుంటుంది. ఇక్కడ ఒక విచిత్రమైన బలమైన నమ్మకం ఉంది. మీకు సొంత ఇల్లు లేదని బాధపడుతున్నారా? పెళ్లి కావడం లేదని దిగులు పడుతున్నారా? అయితే ఈ ఆలయం వెనుక ఉన్న రాతి గోడ దగ్గరికి వెళ్ళండి. అక్కడ చిన్న చిన్న రాళ్లను ఒకదానిపై ఒకటి పేర్చండి. అలా రాళ్లు పేర్చితే త్వరలోనే మీకు ఇల్లు పూర్తవుతుందని, కళ్యాణ గడియలు వస్తాయని భక్తులు బలంగా నమ్ముతారు. అలాగే ఆ అమ్మవారి పుష్కరిణిలో ఒక్క మునక వేస్తే చాలు మొండి రోగాలున్నా మాయమవుతాయని ఒక నమ్మకం. కేవలం మన తెలుగు రాష్ట్రాల నుండే కాదు, కర్ణాటక, తమిళనాడు నుండి కూడా లక్షలాది మంది ఆ తల్లి దర్శనం కోసం క్యూ కడతారు. ఎందుకంటే ఆమె పిలిస్తే పలికే దైవం. మరి కష్టాల్లో ఉన్నప్పుడు ధైర్యం చెప్పే అమ్మలా, రోగాలను నయం చేసే వైద్యురాలిగా బోయకొండ గంగమ్మ ఇక్కడ కొలువై ఉంది. వీలుంటే మీరు ఒకసారి దర్శించండి. ఈ అద్భుతమైన చరిత్ర మీకు నచ్చిందా? అయితే వీడియోకి ఒక్క లైక్ చేయండి. మన సంస్కృతి ఆలయాల చరిత్ర నలుగురికి తెలిసేలా షేర్ చేయండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓం శక్తి.